T V four Telugu news కి స్వాగతం. ఖమ్మంలో జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ పిడమర్తి రవి, వక్కలగడ్డ సోమచంద్రశేఖర్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు చేవెళ్ల డిక్లరేషన్లో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీతో రాష్ట్రంలోనే అతిపెద్ద కులమైన మాదిగ సామాజిక వర్గం పన్నెండు శాతం పార్టీ గెలుపు కొరకు కృషి చేశారు. ఆ తదుపరి సుప్రీంకోర్టు ధర్మాసనం అరవై ఆరు నుంచి అరవై ఒక్క జడ్జీలు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్రాల వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పిచ్చారు. తిరిగి మాల సోదరులు సుప్రీం ధర్మాసనం ముందు రివ్యూ పిటిషన్ వేయగా ఏడు మంది జడ్జీల ధర్మాసనం ఏకగ్రీవంగా పిటిషన్ను అనుమతించక కొట్టేశారు. ఇక ఈ విషయంలోనే ఎటువంటి కోర్టుకు వెళ్లే అవకాశాలు లేదు. అయినను గత కొన్ని రోజులుగా మాదిగ జాతి ఓట్లతో గెలిచిన Chennur M L A Vivek, Wardhannapet M L A K R Nagaraju మరియు రాష్ట్రంలో కీలకమైన బాధ్యతల్లో ఉన్న కొంతమంది ముఖ్య నాయకులు తెర వెనుక ఉండి రాష్ట్ర వ్యాప్తంగా సభలు, సమావేశాలు నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని మరియు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. కోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. వీరిపై లోక్సభలో ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీకి, ఏఐసిసి అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ మల్లికార్జున్ ఖర్గేకి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
ఉన్నాం. రెండో విషయం, మాల సోదరులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మాదిగల యొక్క న్యాయబద్ధమైనటువంటి పోరాటాన్ని అంగీకరిస్తామని చెప్పుకుంటూనే తిరిగి వ్యతిరేక ధోరణితోటి కొనసాగే ఒక ప్రక్రియను కొనసాగిస్తున్నారు. దీనివల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి నష్టం. అది మాలలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసేసిన పరిస్థితి అవలంబిస్తా ఉన్నారు. కాబట్టి దాన్ని ఒక్కసారి పునఃపరిశీలన చేసుకొని మాదిగల న్యాయబద్ధమైన పోరాటానికి మద్దతు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా మాదిగలకి మరి చేసి పెడతానన్న హామీ ఏదైతే ఉందో వర్గీకరణను ఖచ్చితంగా చేసి పెట్టాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వంగా ప్రభుత్వాన్ని మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇకపోతే ప్రైవేటైజేషన్లో కూడా రిజర్వేషన్లు కావాలని, అది కూడా జనాభా ప్రాతిపదికన ఇవ్వాలని, రాజకీయ రంగంలో ఉన్న రిజర్వేషన్లు కూడా మాదిగలకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటా అన్ని రంగాల్లో రాజకీయ రిజర్వేషన్ కూడా అమలుపరచాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రభుత్వానికి. ఖమ్మం జిల్లా నుంచి మాదిగ దండోరా ఉద్యమం తొంభై ఐదులో అనేక రకాల పోరాటాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ ఖమ్మం జిల్లా పోరాటాల గడ్డ. ఖచ్చితంగా ఇక్కడి నుంచి మాదిగ చేసి కూడా అనేక పోరాటాలకి పిలుపునివ్వడానికి సిద్ధంగా ఉంది.
కాబట్టి ప్రభుత్వం వారు స్పందించి ఇప్పటికే ఏక సర్వే కమిషన్ వేశారు. మరి మాదిగ చేసి మా రాష్ట్ర నాయకులు బహుజనుల ముద్దుబిడ్డ మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవణ గారి నాయకత్వంలో మన మహత్తరమైన పోరాటానికి నాంది పలకక ముందే మరి న్యాయబద్ధమైన పోరాటాన్ని వర్గీకరణ ద్వారా చేసి ప్రభుత్వం వారి చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
ఎస్సీ వర్గీకరణకి కట్టుబడి ఉన్న మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్య కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు చూస్తే చాలా బాధ కలుగుతుంది. తెలంగాణలో ఎలక్షన్స్కి ముందే చేవెళ్ళ డిక్లరేషన్లో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులైనటువంటి మల్లికార్జున ఖర్గే గారు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ చేస్తాం, మీరు ఎంత ఎవరికి ఎంత వాటా రావాలో వారికి ఆ వాటా వచ్చే విధంగా కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా మాదిగ జాతి వారందరూ కాంగ్రెస్ పార్టీని నమ్మి రాష్ట్రంలోనే అతిపెద్ద కులమైన మాదిగలు పన్నెండు శాతం నుంచి పదమూడు శాతం, కొన్ని జిల్లాల వారీగా చూస్తే మినిమం పన్నెండు నుంచి, అదే మంచిర్యాల జిల్లాలో అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది శాతం వరకు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఓట్లు వేసి పార్టీ అధికారంలో రావడానికి ఎంతో కృషి చేశారు. అయితే అదే పార్టీ హస్తం గుర్తు మ్యాండేట్తో గెలిచినటువంటి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారు, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు ఈ మధ్య వారిద్దరే కాదు, రాష్ట్రంలో అతి కీలకమైన పదవుల్లో ఉన్న ఇంకొందరు అదే సామాజిక వర్గానికి చెందిన నేతలు తెరచాటుగా ఉండి ఎన్నో కుట్రలు చేస్తూ వారు మొత్తం మీద ఇరవై శాతం కూడా లేరు వందలు రాష్ట్ర వ్యాప్తంగా దళితులు. అటువంటి వారు వారికి ఆల్రెడీ పంతొమ్మిది సీట్లలో పది సీట్లు వారే తీసుకున్నారు, మెజారిటీ పదవులు కూడా వారే అనుభవిస్తున్నారు. అయినా కూడా ఇప్పటికీ ఇంకా ఏదో మాకు తక్కువైందనే ఆలోచనతో వాళ్ళు రకరకాల ఉద్యమాలు చేస్తున్నారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ జరగాలి, అణగారిన వర్గాలకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో వర్గీకరణ కట్టుబడి ఉన్నారు. ఇవన్నీ ఎలక్షన్స్ ముందే జరిగాయి. వీటన్నిటిని మ్యాండేట్ దృష్టిలో పెట్టుకునే ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు, మాదిగల ఓట్లతో గెలిచారు. కానీ ఇప్పుడు మాత్రం మాదిగలకు వ్యతిరేకంగా మాట్లాడి పోరాటాలు చేస్తున్నారు. మీరు కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన నిర్ణయాన్ని, ఏఐసిసి అధ్యక్షుల నిర్ణయాన్ని, ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఏఐసిసి నిర్ణయాన్ని, ముఖ్యమంత్రి నిర్ణయాన్ని వ్యతిరేకించే నాయకులు లేదా ఎమ్మెల్యేలు, ఇంకా ఏ విధమైన అధికారాల్లో ఉన్న ఎంత పెద్ద నాయకులైనా సరే మీరు రాజీనామా చేయండి, లేదా పార్టీకి రాజీనామా చేయండి, శాసనసభ్యత్వాలకు రాజీనామా చేయండి, లేదా మేమే వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ఏఐసిసి అధ్యక్షులను, అదేవిధంగా సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని కలిసి వీరిని పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నందుకు పార్టీ నుంచి డిస్మిస్ చేయాల్సిందిగా కోరుతున్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని దయచేసి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఖమ్మం జిల్లా మధిరలో కనీసం అరవై వేల మంది మాదిగలు ఓట్లు ఉన్నాయి. మిగిలిన ఖమ్మం, పాలేరు, వైరా, సత్తుపల్లి, కొత్తగూడెం అన్ని నియోజకవర్గాల్లో కూడా కనీసం నియోజకవర్గానికి యాభై వేలకు తగ్గకుండా గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో మాదిగలు ఉంటున్నారు. కాబట్టి గత నలభై ఐదేళ్లుగా కాంగ్రెస్ పార్టీలో మాదిగలకు అన్యాయం జరుగుతుంది. ఎటువంటి నామినేటెడ్ పదవులు కానీ చట్టసభల్లో రెండు ఎమ్మెల్యే సీట్లు కూడా మాదిగ ఉపకులాలకు చెందిన వ్యక్తులే ఉన్నారు. అసలు ఎస్సీ ఎస్టీ సీట్లు ఇచ్చిందే ఎస్సీలకు ఎస్టీలకు ప్రాతినిధ్యం కల్పించడం కోసం, వారి ప్రాతినిధ్యాన్ని చట్టసభల్లో వెలుగెత్తి చాటడం కోసమే వాటిని ప్రవేశపెట్టారు. అదేదో ఖమ్మం జిల్లాలో మాదిగలే లేనట్టుగా ఖమ్మంలో డెబ్బై ఐదు దళితుల్లో డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం మంది మాదిగలు, వారికి ప్రాతినిధ్యం లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కత్తుల శాంతయ్య గారికి చివరిసారిగా ఇచ్చారు. అప్పుడు నుంచి బై ఎలక్షన్లో సారీ డెబ్బై ఐదులో శాంతయ్య గారు సారీ పొట్టిపిజర్ హుస్సేనయ్య గారికి ఇచ్చారు. ఆ తర్వాత ఎనభై ఒకటిలో బై ఎలక్షన్ వచ్చింది, సాంబాని చంద్రశేఖర్ గారు. ఆ తర్వాత మళ్ళీ రెండు సీట్లు అయ్యాయి రెండు వేల తొమ్మిదిలో, అటు సంబాని గారు, ఇటు పక్కన చూస్తే మల్లు భట్టి విక్రమార్క గారు. డెబ్బై ఐదు శాతం మంది దళితుల్లో ఉన్న మాదిగలకి ఈ విధమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో అయినా ఎమ్మెల్సీ పదవుల్లోనూ, అలాగే రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ పదవుల్లో, అలాగే దేవస్థాయ దేవస్థాన పాలక మండలి చైర్మన్లుగాను, టీపీసీసీ కార్యవర్గంలోను, డిసిసి కార్యవర్గంలోను, జిల్లా కాంగ్రెస్ కమిటీలోను, జిల్లా జిల్లాలో ఉన్నటువంటి నామినేటెడ్ పదవుల్లో మాదిగ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి జిల్లా రాష్ట్రంలోనూ జిల్లాలోనూ అతిపెద్ద కులమైన మాదిగలకి న్యాయం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ ముగ్గురు మంత్రులు ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో మీరందరూ మాదిగ ఓట్లతోనే గెలిచారనేది గుర్తుపెట్టుకుని దయచేసి మీరందరూ ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మాదిగలకి న్యాయం చేసి మాదిగలకి సరైన
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా నాతో పాటు పత్రికా విలేకరుల సమావేశం చూసినటువంటి కాంగ్రెస్ నాయకులు వక్కలగడ్డ సోమచంద్రశేఖర్ గారు, మాదిగ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాదిగ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మట్టి గురుమూర్తి గారు, యూత్ ప్రెసిడెంట్ నక్క మహేష్ గారు, కాంగ్రెస్ నాయకులు రాకేష్ గారు, అర్జున్ రావు, క్రాంతి, అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయంలో భాగంగా ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంది. చేవెళ్ల డిక్లరేషన్లో ఎస్సీ వర్గీకరణ ఒప్పుకున్నారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చే రోజున అసెంబ్లీ జరుగుతుండగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణకు మద్దతు ప్రకటించి ఏ రాష్ట్రంలో చేయకపోయినా, బీజేపీ బీజేపీ పాలిత రాష్ట్రాలు ముందుకు రాకపోయినా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము వర్గీకరణ చేస్తని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఒక్క మందకృష్ణ మాదిగ తప్పించి మిగతా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాదిగ నాయకులు, మాదిగ సమాజం అంతా కూడా రేవంత్ రెడ్డి గారిని నమ్ముతాము. ఎట్లా అంటే రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి చర్యలు వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మాదిగ సమాజం నమ్ముతుంది. అసెంబ్లీలో ప్రకటన, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం, షమీం అఖ్తర్ గారితో జడ్జి కమిటీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మాల మాదిగల మధ్య ఉన్నటువంటి ఉద్యోగాల సంఖ్యని తెప్పించుకోవడం లాంటి అనేక చర్యలు ఇవాళ మాదిగలు రేవంత్ రెడ్డి గారిని నమ్మేటట్టు చేస్తాం. కృష్ణమాదిగ గారు ఒక్కలే రేవంత్ రెడ్డి గారిని రాజకీయంగా సంపాదించేస్తా, నీ సంగతి చూస్తా అని అవుతున్న పనిని ఆపినట్టుగా కృష్ణమాదిగ గారి వైఖరి. అయితే మేమందరం కూడా రేవంత్ రెడ్డి గారి వెంట నడదాం, ఏబిసిడి సాయిద్దామని మేము మాట్లాడుకుంటాం. అయితే కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని, విధాన నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారి మాటను మేము నమ్ముతున్నాం. ఇవేమి ఇవేమి ఇష్టం లేని వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవచ్చు. లేని పక్షంలో ముఖ్యమంత్రి గారి యొక్క మాటని తప్పకుండా ఆచరించాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయం ఇది. మరి పార్టీలో మిగతా పార్టీలో ఉండి కొంతమంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని, కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తే భవిష్యత్తులో మాదిగలు కాంగ్రెస్ పార్టీకి దూరమే అవకాశం ఉంది. కాబట్టి నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని ఎట్లా వ్యతిరేకిస్తారు? ఒకవైపున ముఖ్యమంత్రి గారు వర్గీకరణ చేస్తారంటే చేస్తూ నేను చేస్తా కట్టుబడి ఉన్నా అంటే, వివేక్ గారు మరోవైపున ఎట్టి పర్సెంట్ వర్గీకరణ కానివ్వని అంటా ఉన్నాడు. నేనేం చెప్తున్నా మీడియా సాక్షిగా, ఏనాడు దళిత దళితుల ఉద్యమంలో కానటువంటి వివేక్ గారు ఇవాళ మాలల్ని ఎగేసుకుంటూ వర్గీకరణ కానివ్వని అంటా ఉన్నాడు. అది కేవలం మంత్రి పదవికే. మీరు ఆయనకు మంత్రి పదవి ఇవ్వండి, మాలల ఉద్యమం ఆగిపోద్ది, ఏబిసిడి అయిపోద్ది. ఇది కేవలం వివేక్ గారి మంత్రి పదవి కోసమే. నేను కూడా అంటా ఉన్నా, గతంలో చెప్పిన ముఖ్యమంత్రి గారు మీరు వివేక్ గారికి మంత్రి పదవి ఇవ్వండి, మాకు ఏబిసిడి ఇవ్వండి. ఎందుకంటే వివేక్ గారిని ఆయన ఒకటే, ఆయన కూడా గోలే అది. ఆయన గోల మొత్తం మాలలకు పూసిండు. మేము ముప్పై ఏళ్ళ నుంచి మాదిగలకు ఏబిసిడి రావాలని మేము అంటా ఉన్నాం. దానికి మీ మద్దతు కూడా ఉన్నది, సమాజం మద్దతు ఉన్నది, విలేకరుల మద్దతు ఉన్నది, పార్టీల మద్దతు ఉన్నది. ఎవరైనా వివేక్ గారికి మద్దతుగా మాట్లాడే ఈ తెలంగాణ పౌర సమాజంలో ఒక సంస్థలో ఓ పార్టీలో ఉందని చెప్పండి. కాబట్టి ఆయన బాధ ఏంది మంత్రి పదవి కోసం. ఇంతవరకు మంత్రి పదవి రాలేదు, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. మరి అటువంటి వ్యక్తి ఇవాళ ఒక చిన్న సమాజాన్ని తీసుకొని ఎమ్మడబడి మంత్రి పదవి కోసం కూడా ఇద్దరు రెండు రెండు కులాల మధ్య గొడవ పెడతా ఉన్నాడు. కాబట్టి నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నా ముఖ్యమంత్రి గారికి, వివేక్ గారికి మంత్రి పదవి ఇవ్వండి, మా ఏబిసిడి అయిపోయింది, క్లియర్గా పంచాయతీ పోతుంది ఇప్పుడు. కాబట్టి దయచేసి నేను ఏమంటున్నానంటే రెండు మాటలు, ముఖ్యమంత్రి గారి నిర్ణయం వ్యతిరేకించే వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించే వాళ్ళు మీరు బయటికి పోయి రాజీనామా చేసి కొట్లాడండి. మీరు ఎమ్మెల్యే కావచ్చు, ఏదైనా కావచ్చు. అదేవిధంగా రెండో మాట, వివేక్ గారికి మంత్రి పదవి ఇవ్వండి, మాకు ఏబిసిడి ఇవ్వండి, వాళ్ళ మంత్రిగా ఏబిసిడి అయిపోద్ది, ఆయన ఉద్యమం ఆగిపోద్ది. కాబట్టి ప్రియమైన విలేకరుల మిత్రులకు తెలియజేసేది ఏంటంటే, మాది సామాజిక న్యాయం, మాకు విద్యా ఉద్యోగ రంగాల్లో అవకాశాలు కావాలని ముప్పై ఏళ్ళ ఉద్యమం చేస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ప్రభుత్వం చేస్తానన్నది, ఇంకా వ్యతిరేక ఉద్యమం చేయడం అప్రజాస్వామ్యవాదం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పత్రికా విలేకరులను ఉద్దేశించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మరి వక్కలగడ్డ సోమచంద్రశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.